తానుగా చెడ్డది ఎప్పుడూ కాదు డబ్బు ఉండడం ఎప్పుడూ చెడ్డ కాదు కానీ ధనముని ఎలా సంపాదిస్తున్నావు అన్నది మాత్రం చాలా ముఖ్యం డబ్బు సంపాదించవద్దన్నది లోకంలో ఏ శాస్త్రము చెప్పాల డబ్బు సంపాదించవద్దు అని చెప్పలేదు సరికదా డబ్బు సంపాదించకపోతే పాడైపోతావు డబ్బు సంపాదించాలని చెప్పారు కానీ మీరిక్కడ ఒక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి డబ్బు సంపాదించడం అనేది ఎంత ముఖ్యమో సంపాదించిన డబ్బు వలన అహంకారం పెరగకుండా ఉండడం కూడా అంతే ముఖ్యం ఎందుకో తెలుసా తొందరగా మనిషికి అహంకారాన్ని కల్పించగలిగినది ఏది అంటే డబ్బే రామకృష్ణ పరమహంస ఒక ఉదాహరణ చెప్తుండేవారు ఒక మహారాజు గారు భద్రగజం ఎక్కి వెళ్ళిపోతున్నాడు ఆ కింద ఓ పెద్ద కన్నం ఉంది ఆ కన్నంలో కప్ప ఒకటి ఉంది ఆ కప్ప పైకి వచ్చి కప్ప కాలు ఎంత అంటే ఎంత ఉంటుందండి ఎంత పెద్ద కప్ప అయితే మాత్రం ఇంత ఉంటుంది ఇంత పెద్ద కప్ప అయితే దాని కాలు ఇంత ఉంటుంది అది ఏం చేసిందంటే రాజుగారు ఏనుగెక్కి వస్తున్నాడు ఎదురైన చౌత నమదకరీంద్రము డిగ్గికి లూతన సొగి ఎక్కించుకొని అంటాడు అలసాని గారు అలా ఏనుగు మీద వస్తున్నాడు ఈ కప్ప కన్నంలోంచి బయటికి వచ్చి కాలు ఎత్తింది ఏయ్ ఏనుగా పక్కకి పో ఇక్కడ నేనున్నానని తెలీదా ఇలా వస్తున్నావు నేనున్న ఇల్లు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి రామకృష్ణ పరమహంస శిష్యుడితో నించునున్నారు శిష్యుడు తెల్లబోయి పరమహంసని అడిగాడు ఇది ఏనుగు మీద కప్ప కాలెత్తుతోంది ఇంత ధైర్యం ఇంత గర్వం కప్పక ఎద్దుకొచ్చాయన్నారు అంటే పరమహంస అన్నారు ఇవాళ మధ్యాహ్నం విటుగా జేబుకి చిల్లున్న లాల్చి వేసుకున్న వ్యక్తి వెళ్ళాడు పామలా కాసు చిన్నది కదూ ఆ కన్నంలోంచి జారి కింద పడి దొల్లి కప్ప ఉన్న కన్నంలోకి వెళ్ళింది కప్ప దగ్గర పావలా ఉంది ఇప్పుడు అందుకని ఏనుగు మీద యవ్వన మాకు హరతి నిమిష సర్వం మాయా బ్రహ్మపదం తం ప్రమిష విధిత్వ అంటారు శంకర భగవత్పాదులు డబ్బేం చేసింది డబ్బా నేను పాడు చేసింది ఎంత ఐశ్వర్యం ఉన్న పరమ వినయ విధేయతలతో ప్రవర్తించినటువంటి గొప్ప గొప్ప చక్రవర్తులు లోకంలో లేరు వాళ్ళకేమైనా దోషం వచ్చిందా ధర్మరాజు గారు ఎంత ధార్మికంగా ఎంత వినయంగా ప్రవర్తించాడు భీష్మాచార్యుల వారు ఎంత వినయంతో ప్రవర్తిస్తాడు నలచక్రవర్తి ఎంత వినయంతో ప్రవర్తించాడు ఈ భూమండలాన్ని అంతటినీ ఏలినటువంటి చక్రవర్తులు ఎంత వినయంతో ప్రవర్తించారు వాళ్ళు ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు వాళ్ళ యొక్క అహంకారానికి ఎన్నడూ కారణము కాలేదు వాళ్ళు పరమ వినయంతో ప్రవర్తించి ఆ డబ్బుని సద్వినియోగం చేసి జీవితంలో గట్టెక్కారు జనక మహారాజు గారు సంగములు విడిచిపెట్టి వంశమునందు జన్మించి దేనితోటి సంబంధం లేకుండా రాజ్యంతో సంబంధం లేకుండా రాజ్య పరిపాలన చేస్తూ నిస్సంగీ జీవితాన్ని గడిపి తరించలా బ్రతకడం రావాలి బ్రతకడం రానప్పుడు అహంకారం ఒక్కటే ఉండిపోయింది అనుకోండి అహంకారం చిట్ట చివరికి ఏం చేస్తుంది అంటే డబ్బు వలన వచ్చినటువంటి అహంకారం చాలా ప్రమాదకరమై సర్వభ్రష్టత్వాన్ని పొందేసిన తరువాత ఒక పెద్ద ఇబ్బంది కూడా తెస్తుంది ఇంత బ్రతుకు బ్రతికిన వాడు ఒక గోడ నీడలో నిలబడి భిక్షాటన కూడా చేయలేడు రూపు మార్చుకుని తిరగవలసి ఉంటుంది ఎవరు గుర్తుపట్టకుండా అందుకని జాగ్రత్త సుమ ఒకడికి డబ్బు ఉంది వాడు కించిత్ కూడా పాడవలేదు వాడి కించిత్ కూడా పాడవకుండా ఆ ద్రవ్యాన్ని చక్కగా వినయ విధేయతలతో దాన ధర్మాలకి ఖర్చు పెడుతూ ఇదంతా పరమేశ్వరుడిచ్చింది నాది కాదు ఈశ్వరుడు అన్న భావనతో పరమ బుద్ధికగా జీవితం చేశాడు వాళ్ళని డబ్బేం పాడి చేసింది ఒక్కొక్కడు ఐదు రూపాయలు అహంకారానికి కారణమైపోతుంది అది డబ్బు పాడి చేసిందా డబ్బు పాడు చేయలేదు బుద్ధి పాడు చేసి అందున డబ్బు బుద్ధిని సరస్వతి బుద్ధిని రెండు రకాలుగా పాడు చేసేస్తాయి అదేంటండి సరస్వతి అంటే బుద్ధిని ఇవ్వాలి కదా పాడు చేయడం ఏమిటి అంటే అహంకారం ఉంటే మీరు లోకంలో సరస్వతి విషయంలో లక్ష్మి విషయంలో ఒకటి గమనించండి మీ దగ్గర చాలా డబ్బు ఉందండి మీ వ్యాపారంలో బాగా లాభాలు వస్తున్నాయి అన్నారు అనుకోండి ఏమి లాభాలండి ఏదో పెద్దవాళ్ళు చేసిన వ్యాపారం మూసేస్తే బాగుండదని చేస్తున్నాం వడ్డీ డబ్బులు వస్తే గొప్పగా ఉందండి మా వ్యాపారం ఇప్పుడు ఏమొస్తుందంటారు ఇందులో అంటాడు డబ్బు ఉందండి అంటే ఒప్పు కూడా ఏముందండి నా దగ్గర అంటాడు మీకు సరస్వతీ కటాక్షం లేదండి మీకు తెలియదు అయ్యా నా మాట వినండి మీరు చదువుకోలేదు కదా మీకు ఈ విషయం తెలియదు కదా మీరు ఎందుకు మాట్లాడతారు దాని గురించి అన్నాను అనుకోండి అత్త మీకేం తెలుసుకోని చర్చ విరిగి పెడతాడు సరస్వతీ కటాక్షం లేదురా అంటే ఒప్పుకోడు లక్ష్మీ కటాక్షం ముందిరా అంటే ఒప్పుకోడు రెండిటితోటి ప్రమాదం అసలు అది దాటాలంటే మనసుకి సంస్కారం ఉండాలి శంకరాచార్యుల వారి కన్నా ప్రజ్ఞాశాలి సరస్వతీ కటాక్షం అన్నవాళ్ళ లోకంలో ఉన్నాడా అటువంటి శంకరాచార్యుల వారు శంకరా శంకరుడి దగ్గరికి వెళ్ళన్నారు పశుమాం సర్వజ్ఞ ప్రజిత కృపయా పాలయ విభో అన్నారు శంకరా నేను పశువుని నువ్వు పశుపతివి నేను పాడైపోతే నిన్నంటారు పశువుని కాపాడవలసిన వాడివి నువ్వు కాబట్టి నీకు నాకు అనుబంధ అనుబంధం ఏమి అంటే నేను పశువుని నువ్వు పశుపతిని ఇది శంకరాచార్యుల వారు అనవలసిన మాట స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత్ కానపణిత పురాణే మంత్రి వా స్థుతి నటన నాకేం నాకేమూచు తండ్రి నాకేం రాదు అన్నారు శంకరాచార్యుల వారు ఎవరు మహానుభావుడు అపర కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా భూమి తిరిగారు అటువంటి మహానుభావుడు ఆ మాట అన్నాడు మనం దేనికి గర్వపడాలి దేనికి అహంకరించాలి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చాలా చమత్కారంగా ఉంటాయి నేను విశాఖపట్నంలో చదువుకునే రోజులు